హాయ్ ఆల్, నేను ఆల్రెడీ లాంగ్ వీడియోలో పెద్దమ్మ తల్లి టెంపుల్ వీడియో పెట్టాను కదా. అయితే అలా నేను ఒకటి చెప్పాను అనమాట, బ్యాగ్ తీసుకే కౌంటర్లో పెడుతున్నామని. అయితే ఇక్కడ ఏంటంటే మాకు చిన్న పాప ఉంది కదా, సో అందువల్ల మాకైతే బ్యాగ్ అయితే తీసుకుని వెళ్ళమన్నారనమాట. ఎందుకంటే తనకు సంబంధించిన స్టఫే ఉందని చెప్పామన్నమాట. అంటే చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ బ్యాగ్ లోపలికి ఎలో చేస్తున్నారు, లేదంటే ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఏం అడుగుతారో తెలియదు కదా. సో అందుకనేసి అయితే మమ్మల్ని ఎలా తీసుకెళ్లారు. నేను ఆ వీడియోలో చెప్పడం అంటే మిస్టేక్ చెప్పా, సో అందుకనేసి క్లారిటీ ఇస్తున్నాను అనమాట. అయితే అక్కడ కొంచెం అందరికీ దర్శనం లేట్ అయ్యేసరికి గేట్లు వేశారు. పెద్దమ్మ తల్లి ఆ రూపంలో ఉంటారనమాట. అంటే నేను వీ మీకు చూపించలే కదా క్లారిటీగా, సో అందుకనేసి అయితే ఆ చిన్న బిట్ అయితే షూట్ చేశాను అనమాట. ఇక ఫైనల్గా అయితే దర్శనం అయిపోయాక మజా గురించి చెప్పాను కదా, ఇక్కడే అనమాట ఆ సీను. మంచిగా మజా అంతా తాగుతుందిలే అనుకుంటే నా వెనక్కి పోయి మొత్తం వంపేసింది. అబ్బా అనిపించింది నాకైతే. కానీ అలా అయితే సరదాగా మా పెద్దమ్మ తల్లి దర్శనం అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది అనమాట. అంతే మరి, నెక్స్ట్ మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.